హలో ఫ్రెండ్స్, మిర్చిలో రకరకాలు ఉంటాయి కదా. సన్న మిర్చి, తాజా మిర్చి, తేజ మిర్చి, పొట్టిగా ఉండేది, పొడవుగుండేది, కొండ మిర్చి, ఆకాశ మిర్చి, ఇలా రకరకాలుగా ఉంటాయి. వీటన్నింటిలోకి చూడటానికి బాగుండేది, కాస్త పొడవు తక్కువగాను లావుగా ఉండేది బళ్లారి మిర్చి అంటారు దీన్ని. పచ్చని ఆకుల మధ్యలోంచి పండిపోయిన తర్వాత, పండు మిరపోయిన తర్వాత చూడటం బాగుంది. అందుకే దీన్ని హార్వెస్ట్ చేయకుండా ఉంచేసి మీ అందరికీ చూపిస్తున్నాను. మీకు అందరికీ చూపించిన తర్వాత మళ్ళీ హార్వెస్ట్ చేసి కిందసారి చేసినట్టుగా చేస్తాను. అంటే క్రితం సారి కూడా దీన్ని హార్వెస్ట్ చేయడం జరిగింది. హార్వెస్ట్ చేసినప్పుడు ప్రూనింగ్ చేసి ఈ చుట్టుపక్కల భాగాన్ని పొలగించి మళ్ళీ సేంద్రియ ఎరువు వేయటం జరిగింది. ఆవు పేడ, కిచెన్ కంపోస్ట్ మాత్రం ఇచ్చాను నేను. దానికి తిరిగి మళ్ళీ కొమ్మలు వచ్చి, చిగుళ్ళు వచ్చి, ఆకులు వచ్చి ఎంత బాగా ఎదిగిందంటే అంత బాగా ఎదిగింది. పండిపోయిన కాయలు పండిపోతే పక్క నుంచి పూలు కూడా వస్తున్నాయి. అక్కడక్కడ మనం పూలు కూడా గమనిస్తాం. అంత బాగా ఉంది. ఇందులో స్పెషాలిటీ ఏమిటంటే పచ్చని ఆకుల మధ్య నుంచి పండిపోయిన ఈ కాయలను పండు మిరపను చూస్తుంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇది చూడటానికి ఎంత బాగుందో, దీని కారం కూడా అంత ఎక్కువ. ముఖ్యంగా కారం కావాలనుకునే వాళ్ళు ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది. దీన్ని హార్వెస్ట్ చేసిన తర్వాత ప్రూనింగ్ చేసి తగినటువంటి పోషణ చేసినట్టయితే మళ్ళీ కాపు వస్తుంది. ఇది నేను స్వయంగా ప్రాక్టికల్గా పెంచాను కాబట్టి చెప్తున్నాను. మీకు చూడటానికి బాగుంటుంది. కారంగా కూడా ఎక్కువ తినేవాళ్ళు అయితే బళ్లారి మిర్చి చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.